ఆనాడు తెలుగువారిని మద్రాసీలుగా, అదే కాకుండా సంక్షేమ కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు. ఆ సంక్షేమ కార్యక్రమాలు ఇవాళ దేశంలో మళ్ళీ అవే కొనసాగుతున్నాయి తప్ప, పెన్షన్ ఆ రోజు 70 రూపాయలతో స్టార్ట్ చేస్తే ఇవాళ 4,000 రూపాయలు అయింది. అలాగే కిలో బియ్యం 2 రూపాయల పథకాన్ని ఆ రోజున మొదలు పెడితే ఇవాళ ఆ బియ్యం కొనసాగుతూ ఉంది. జనతా వస్త్రాలు, స్థానిక సంస్థల రిజర్వేషన్లు, మహిళలకి ఆస్తి హక్కు, ఇలాంటి అనేక విప్లవాత్మకమైనటువంటి కార్యక్రమాలు చేసినటువంటి ఘనత అన్న నందమూరి తారక రామారావు గారు. అలాంటి తెలుగుదేశం పార్టీలో మనం అందరం ఉండడం మన అందరి యొక్క అదృష్టం. ఇవాళ ఏ రాజకీయ పార్టీలో కూడా గ్రామ స్థాయి నాయకుడు పార్లమెంట్ స్థాయికి వెళ్ళినటువంటి పరిస్థితి లేదు. అదొక తెలుగుదేశం పార్టీలో మాత్రమే గ్రామ స్థాయి నాయకుడు కూడా పార్లమెంట్లో కూర్చోబెట్టినటువంటి చరిత్ర ఒక తెలుగుదేశం పార్టీకి ఉందనే విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నాను. ఎందుకంటే ఆనాడు దళితుడిగా ఉన్నటువంటి బాలయోగి గారిని పార్లమెంట్లో లోక్సభ స్పీకర్ గారు కూర్చోబెట్టినటువంటి పార్టీ Telugu Desam Party. ఇవాళ మనం కూడా ఒక క్రమశిక్షణగా పార్టీ కార్యక్రమాల్ని ముందుకు తీసుకెళ్తూ, పార్టీ నిర్మాణాన్ని చేసుకుంటూ, ప్రభుత్వంలో భాగస్వాములు అవుతూ ముందుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. మనం అనేక కష్టాలు పడ్డాం. ఈ 44 సంవత్సరాల్లో అధికారం చూసాం, అపోజిషన్లో చూసాం, కేసులు ఎదుర్కొన్నాం, జైలుకి వెళ్ళినటువంటి చరిత్ర ఉంది. కానీ ఈరోజు ఒక్క రాష్ట్ర అభివృద్ధి కోసం మాత్రమే గౌరవ ముఖ్యమంత్రి గారు కానీ, ఇవాళ మన యువ నాయకుడు Nara Lokesh గారు కానీ, ఇవాళ రాష్ట్రంలో ఈ రాష్ట్రాన్ని నెంబర్ 1గా నిలబెట్టాలని ఏకైక లక్ష్యంతో పనిచేస్తూ ఉన్నారు. అందుకని ఇప్పుడు ఈ కార్యవర్గాన్ని కూడా వేసుకుని రాబోయే, ఎందుకంటే ఎప్పుడు మనం అధికారంలో ఉన్నా మనం అభివృద్ధి చేస్తున్నాం. చిన్న చిన్న కారణాల వల్ల మన కార్యకర్తలు నాయకుల్లోనే సమన్వయ లోపం వల్ల మనం అధికారాన్ని కోల్పోతా ఉన్నాం. దానివల్ల రాష్ట్రం నష్టపోతా ఉంది. ఇవాళ భవిష్యత్తులో అలాంటి పరిస్థితి రాకూడదు. ఎప్పుడు ఎన్నికలు వచ్చినా ఎగిరే జెండా పసుపు జెండా, తెలుగుదేశం జెండా అవ్వాలనేది ఇవాళ మనందరం కూడా నిర్ణయించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఉంటాయి, కుటుంబం అన్నాక అన్నదమ్ముల మధ్యలో చిన్న చిన్న ఇబ్బందులు ఉంటాయి. ఆ చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నప్పుడు సమన్వయంతో కూర్చుని మాట్లాడుకోవాలి. మనకి నాయకులు ఉన్నారు, నాయకులు కూడా భాగస్వాములు కావాల్సినటువంటి అవసరం ఉంది. గ్రామ స్థాయిలో సమస్యలు ఉంటాయి, గ్రామ నాయకులు కూర్చోవాలి. గ్రామ నాయకుల వల్ల కాకపోతే మండల నాయకులు కూర్చోవాలి, మండల నాయకుల వల్ల కాకపోతే జిల్లా నాయకులు కూర్చోవాలి, జిల్లా కాకపోతే రాష్ట్రంలో కూడా ఉంది. మనకి మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు కూడా మన ఇంటానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ఎక్కడా కూడా మనలో ఒక అసంతృప్తి అనేది రావడానికి వీల్లేదు.
ఈ రాష్ట్రం నష్టపోవడానికి వీల్లేదు. అందుకనే ఇవాళ చిరంజీవి గారి నాయకత్వంలో చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి కార్యక్రమం కార్యకర్తల శిక్షణ కార్యక్రమాన్ని ప్రారంభించుకున్నాం. మొన్ననే పార్లమెంటు స్థాయిలో ఉన్నటువంటి కమిటీ అందరికీ కూడా శిక్షణా కార్యక్రమాలు స్టార్ట్ చేశారు. మండల అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు కూడా శిక్షణా కార్యక్రమాన్ని స్టార్ట్ చేశారు. దశల వారీగా మొత్తం అన్ని కమిటీలకు కూడా శిక్షణా కార్యక్రమాలు చేసుకుని రేపు రాబోయే ఏ ఎన్నికలు వచ్చినా మన పార్టీని నిలబెట్టుకునే విధంగా కార్యక్రమాలు చేస్తున్నాం. దయచేసి మీరు కూడా ఇవాళ ఒక పార్టీ ఒక మంచి కార్యక్రమానికి మనకు కార్యాచరణ ఇచ్చారు. అందులో భాగంగా మనం బూత్ కమిటీలు ఏర్పాటు చేసుకోవాలి. ఎందుకంటే బూత్ కమిటీలు చాలా ఆవశ్యకత ఉంది, అవసరం ఉంది. నేను కూడా మన వాళ్ళు కూడా చాలా మంది ఎన్నికలప్పుడు చూసుకుందామని అనుకుంటారు. ఎందుకంటే నేను కూడా ఒక బూత్ కమిటీ అధ్యక్షుడిగా నేను స్టార్ట్ చేశాను. బూత్ కమిటీ అధ్యక్షుడిగా కింద ఉన్నటువంటి స్థానిక బాధలు, అక్కడ ఉన్నటువంటి నాయకులు ఉన్నటువంటి బాధలు తెలుసుకున్నాం. తర్వాత జిల్లా తెలుగు యువత అధ్యక్షుడిగా పనిచేశా. మరి తెలుగుదేశం పార్టీలో కాబట్టి ఆ రోజు నేను కనీసం అప్లికేషన్ పెట్టకపోయినా చంద్రబాబు నాయుడు గారు ఎమ్మెల్యేగా పోటీ చేసే అవకాశాన్ని మ్యాండేట్ ఇంటికి పంపించారు. 2009లో ఓడిపోయాను. కానీ ఆ రోజు నుంచి పార్టీకి మరి నియోజకవర్గ స్థాయిలో జిల్లా స్థాయిలో కార్యక్రమాలు చేపట్టాము. 2014లో మళ్ళీ ఇంటి దగ్గర ఉంటేనే మ్యాండేట్ పంపించారు. మళ్ళీ ఇంటి దగ్గర ఉంటేనే మంత్రిగా కూడా అవకాశం ఇచ్చినటువంటి ఏకైక పార్టీ కూడా తెలుగుదేశం పార్టీ వల్ల సాధ్యం అవుతుంది.